Hi friends, welcome to Vinnu garden. ఈరోజు నా దగ్గర ఇండోర్ ప్లాంట్స్ అన్నీ చూపిస్తాను, చూడండి. హలో అండి, ఇది సాంగ్ ఆఫ్ ఇండియా. ఇది సాంగ్ ఆఫ్ ఇండియా అండి, ఇండోర్ ప్లాంట్. ఇది Z Z plant, elephant foot, కొబ్బరి చెట్టు అండి, షో చెట్టు, ఇది ఇండోర్ ప్లాంట్. అది ఇది మంచిగా. ఇది స్నేక్ ప్లాంట్ అండి. స్నేక్ ప్లాంట్లో టూ కలర్స్ ఉన్నాయండి, టూ రకాలు, రెండు రకాలు. ఇది చిన్నది, అది పెద్దది. ఇది ఒక రకం అండి స్నేక్ ప్లాంట్. ఇది పర్పుల్ హార్ట్ అండి. ఇది లిప్స్టిక్ ప్లాంట్ అండి. ఇది చుక్కమల్లె అంటారండి. ఇది లిప్స్టిక్ ప్లాంట్ అండి. ఇది షో ప్లాంట్ ఏనండి. ఇది కొనలేదండి నేను, మా ఫ్రెండ్స్ ఇచ్చారు. ఇది స్పైడర్ ప్లాంట్ అండి. ఇది చుక్కమల్లె చెట్టు అంటారండి. ఫ్లవర్స్ వస్తాయి, వైట్ ఫ్లవర్స్. స్నేక్ ప్లాంట్ చూసారు కదా. ఇది జెడ్ జెడ్ ప్లాంట్ అండి, జెడ్ జెడ్ ప్లాంట్. ఇది జెడ్ ప్లాంట్ అండి. ఇది ఉత్తరాఖండ మనీ ప్లాంట్. ఇది స్నేక్ ప్లాంట్ అండి, స్పైడర్ ప్లాంట్. ఇది గోల్డ్ ఆఫ్ స్టార్.